శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధించి 2025 మార్చి మాసమునందు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించి బాధ్యతలు అధికమయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో విద్యను అభ్యసించడం, ఇంకా చెప్పాలనంటే అనుకున్నంత పర్ఫెక్ట్గా మీరు నేర్చుకోవాలనుకుని నేర్చుకోలేకపోవడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. గృహిణుల విషయానికి వస్తే ఏవైనా సరే జాయింట్గా చేసేటువంటి పనులు, ఎన్నడూ చూడనటువంటి రుణాలు, మీ పేర్ల మీద బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఇందాక చెప్పుకున్నట్టుగానే జాయింట్గా బ్యాంక్ అకౌంట్స్ కానీ, రుణాలు తీసుకోవడం కానీ, వస్తువులు అమ్మడం కానీ, వస్తువులు తీసుకోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఇక వ్యాపారస్తులకు సంబంధించిన విషయానికి వస్తే ఏదైనా ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమానికి సంబంధించి ధనం కోసమై ఏవైనా వస్తువులు కానీ ఆస్తి కానీ తాకట్టు పెట్టడం, తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేసుకోవడం ఈ మార్చి నెలలో జరుగుతుంది. మార్చి నెలంతా కూడా చూసుకుంటే ద్వితీయార్థం చాలా ప్రశాంతంగా ఉంటుంది, ప్రథమార్థం కాస్త బిజీ బిజీగా నడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవాళ్ళు, రైతులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో పంటకు సంబంధించిన పనిలో పూర్తిగా ప్రథమార్థంలో మునిగిపోయి ఉంటారు. శుక్రగ్రహానికి సంబంధించినంత వరకు కూడా వీరికి అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ద్వితీయార్థంలో ఏమైనా సర్జరీస్ జరిగే అవకాశం ఉంది. ఇది మధ్య వయస్సు అంతకు మించి వారికి మాత్రమే. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కూడా స్కిన్కి సంబంధించిన ఇబ్బందులు, చర్మము ఇన్ఫెక్షన్స్, వీటికి సంబంధించిన ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ప్రథమార్థం అంతా బాగానే ఉన్నా ద్వితీయార్థంలో ఇలాంటివి జరిగే అవకాశం అధికంగా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మనకు సాధారణంగా జరిగేటువంటి పనులు అసాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఏది పెద్ద టాస్క్ అయిపోతుంది. సింపుల్గా ఏది చేయలేరు. ఏదైనా చిన్న పని చేయాలన్నా దానికి ఎక్కువ ఖర్చు, ఎక్కువ మెయింటెనెన్స్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా వీరితో పాటుగా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల చాలా యోగ్యంగా ఉంది. అలాగే ఎవరైతే విడాకులు, డైవర్సు, కోర్టులో కేసులు, గొడవల్లో చిక్కుకొనున్నారో వీరికి కూడా కాస్త ఉపశమనం కలుగుతుంది. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, అక్కడ స్టే చేయాలి అనుకుంటూ ఉన్నారో వారికి వాతావరణ ఇబ్బందుల వల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఆహార సమస్యల వల్ల ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు.
ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. పూర్తిగా మీ యొక్క date of birth, time, place ఇవన్నీ కూడా కింద ఉన్న నెంబర్కి పంపిస్తే మీ పూర్తి జాతకం 60 నుండి 70 పేజీల్లో మీకు విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. 2025 సంవత్సరంలో 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తాం. దాంట్లో దశ, అంతర్దశ, విదశలు, మీకు నవాంశ, అష్టకవర్గ, అలాగే మీరు చేయాలనుకుంటున్నటువంటి, తీసుకోవాలనుకుంటున్న నిర్ణయాలు ఏంటి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ జాతకంలో మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వివాహం కానివారు, వివాహమై కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నవారు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, రైతులు, ధాన్యం పండించేవారు, పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాలకు ప్రయాణం అయ్యేవాళ్ళు, విదేశాలకి ప్రయాణం అయ్యే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు చిన్న దీప ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెలిగించి ఇంట్లో ఒక మూలన పెట్టి మీ కంటి చూపుకు దగ్గరగా ఉన్నటువంటి హైట్లో పెట్టి ఆ దీపాన్ని ఆర్పకుండా 30 సెకండ్ల పాటు చూడండి. అప్పుడు ఓంకార మంత్రం మాత్రమే చేయండి. దీనివల్ల ఐసైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రుగ్మతులు పోతాయి, దృష్టి దోషములు పోతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అలాగే నీలా సరస్వతి స్తోత్రము కానీ, అలాగే అమ్మవారికి సంబంధించినంత వరకు, సరస్వతీదేవికి సంబంధించినంత వరకు స్తోత్రములు ఎన్ని ఉంటే అన్ని చదవడము, వినడము, రాయడము చేస్తే మంచిది. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పిల్లలతో చదివించండి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని చదివించండి. చాలా ప్రశాంతంగా పిల్లలకు విద్య అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉంటారో వీలైనంత వరకు కూడా గృహిణులు ఇంత చిన్న గౌరమ్మను ఒక శుక్రవారం నాడు చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి.
మన ఇంట ఉండేటువంటి కుంకుమ ఖరాబ్ అవ్వకుండా ఎంత శ్రేష్టంగా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత మంచిది. మీరు బొట్టు పెట్టుకోండి. రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్తకు మీరే బొట్టు పెట్టి పంపించండి. దాని వలన వారు వెళ్ళినటువంటి పనులు కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేసేటువంటి వారు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, మీ ఉద్యోగంలో ఏమైనా విపరీతమైనటువంటి ఆటంకములు ఉంటే ఇందాక కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా కవచంతోని కుంకుమార్చన చేసుకోవడం మంచిది, అది చెప్పడం మరిచ. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి నిత్యం అసుర సంధ్యా సమయంలో. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఏ నూనె? విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఒకటి. ఇక ఒత్తి కూడా వీలైతే తామర ఒత్తులు అని దొరుకుతాయి. ఆ తామర ఒత్తుతోని దీపాన్ని వెలిగించుకోండి. వ్యాపార స్థలంలో నిత్యం సాయంత్ర సమయంలో ధూపం వెలిగించండి. వీలైతే కుబేర మంత్రం చాంటింగ్ లాగా పెట్టండి వ్యాపారస్తులందరూ కూడా. ఆ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే ఏహి ఏహి ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రాన్ని మీ వ్యాపార స్థలంలో రోజు సాయంత్రం పూట ప్లే చేయండి. పొద్దున పూట వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది. ఇక ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారో వీరు రోజు దీపారాధన చేయండి. మీ ఇష్టం, ఏ దీపంతో చేసినా పర్లేదు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన చేయండి. వారానికి 2 సార్లు, మంగళవారం నాడు అలాగే ఆదివారం నాడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టి నైవేద్యంగా తినండి. అలాగే ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ మాసంలో వీలైతే అబ్బాయిలైతే కన్యాపాశుపతం, అబ్బాయిలైతే వరపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం చేయించుకోండి. విశేషంగా వివాహం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న అర్చకులతో చేయించుకోండి, మాతోనే చేయించుకోమని చెప్పను. మాతో చేయించుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క వివాహమై విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు కేసుల్లో ఎందులో ఉన్నా దక్షిణామూర్తి స్తోత్రం చేయడం మంచిది. ఇంకా వీలైతే చండీ హోమం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఈ చండీ హోమము పూర్తిగా దేవాలయంలో చేయించుకుంటేనే అత్యధికమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది.
అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి వీలైనంత వరకు కూడా ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకోండి రోజు, చాలు. చాలా చాలా ప్రశాంతతనిస్తుంది. అలాగే విదేశాలకు ప్రయాణం అయ్యేటువంటి వారు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించండి. నిత్యము హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకోండి. రామరక్షా స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. ఇవి అందరికీ సంబంధించి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ రాశి ఏంటి, మీ యొక్క ద్వాదశ ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే గోచారం ఎలా ఉంది, అష్టక వర్గం ఎలా ఉంది, నవాంశ ప్రకారంగా ఏం చేయొచ్చు, వృత్తి, వ్యాపారము, సంతానము, వివాహము ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా 60 నుండి 70 పేజీల్లో మీకు జాతకం పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరంలో 2025వ సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది రాయడానికి మాకు 3 నుంచి 4 గంటలు టైం పడుతుంది కాబట్టి మేము ఈ 2025 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. వీలైనంత వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రపఠనము, ఈ దేవతార్చన చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.